తుని తహసీల్దార్గా జీవీఎస్ ప్రసాద్ సోమవారం పదవి బాధ్యతలు చేపట్టారు. మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆగస్టు పదహారు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. భూములకు సంబంధించిన సమస్యలపై రెవెన్యూ పరిధికి లోబడి ఈ సదస్సులో సత్వర పరిష్కారం పొందే అవకాశం ఉందని వివరించారు. కాకినాడ జిల్లా తుని తహసీల్దార్గా జీవీఎస్ ప్రసాద్ సోమవారం పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉప్పాడ కొత్తపల్లి మండలంలో విధులు నిర్వహించినట్లు తెలిపారు. ఎన్నికల విధులలో భాగంగా ఏలూరు జిల్లాలో పనిచేశారని, అక్కడ నుంచి నేరుగా తుని తహసీల్దార్గా బదిలీపై రావడం జరిగిందని వివరించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల పదహారవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు వివరించారు. భూములకు సంబంధించిన సమస్యలపై ఈ సదస్సు ద్వారా రెవెన్యూ పరిధికి లోబడి సత్వర పరిష్కారం లభిస్తుందని వివరించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నమస్తే అండి, నా పేరు జీవీఎస్ ప్రసాద్. నేను ఇవాళ మన తుని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించానండి. నేను ఎన్నికలకు ముందు మన ఉప్పాడ కొత్తపల్లి మండలంలో తహసీల్దార్గా పనిచేసి ఎన్నికల కోసం ఏలూరు జిల్లాకి బదిలీపై వెళ్ళడం జరిగింది. ఎన్నికల అనంతరం మరలా తుని తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్నానండి ఇవాళ. అయితే ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకి ఈ రీసర్వేలో ఏర్పడినటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఈ ఫ్రీ హోల్డింగ్స్ సమస్యలు కానీ, ఇలా భూకి సంబంధించి భూమికి సంబంధించినటువంటి ఆక్రమణలు కానీ, ఈ ఈ సంబంధించిన సమస్యలన్నింటికి కూడా వీటిని రిజాల్వ్ చేయడం కోసం ప్రభుత్వం ఇప్పుడు రెవెన్యూ సదస్సులు అనేటటువంటి కార్యక్రమాన్ని రేపు ఆగస్టు పదహారు నుంచి ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మీకు సంబంధించిన భూ సమస్యలు ఏమైతే ఉన్నట్లయితే ఖచ్చితంగా మా నోటీస్కి తీసుకొచ్చినట్లయితే ఈ ఈ ప్రత్యేక స్పెషల్ డ్రైవ్లో ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో భాగంగా ప్రతి సమస్యని తీసుకోవడం, దాన్ని విత్ ఇన్ టైం షెడ్యూల్లో దాన్ని దానికి పరిష్కారం చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రజలందరూ వారికి ఉన్నటువంటి భూ సంబంధ సమస్యలు రీసర్వే ద్వారా భూమి విస్తీర్ణంలో హెచ్చు తగ్గులు కానీ, లేకపోతే పేరు మార్పులు కానీ, లేకపోతే అసలు రికార్డులో నమోదు కాకపోవడం కానీ, అలాగే ఏమైనా అసైన్మెంట్కి సంబంధించినటువంటి సమస్యలు, ఈ రకమైనటువంటి ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే మా నోటీస్ తీసుకొచ్చినట్లయితే ఈ కార్యక్రమంలో, ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలకు అన్ అన్ని కాలాల్లోనూ నేను అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్య ఉన్నా సరే రెవెన్యూ సంబంధించిన సమస్యలు, వివిధ రకాలైనటువంటి సర్టిఫికెట్లు అన్నింటినీ కూడా సత్వర కాలంలో జారీ చేయడానికి ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని వేళలా వాళ్ళకి ఉన్నటువంటి సమస్యల్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నించడం జరుగుతుందండి. Thank you.